శుభోదయం. దినఫలం. ఈరోజు శుక్రవారం, జనవరి 31, 2025, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. తిథి విదియ సాయంత్రం 4:18 దాకా. ఇక నక్షత్రం ధనిష్ట ఉదయం 8:09 వరకు. తర్వాత వర్జ్యం మధ్యాహ్నం 3:02 నుంచి 4:34 దాకా. దుర్ముహూర్తం 8:51 నుంచి 9:36 వరకు ఉదయం. తర్వాత మధ్యాహ్నం మళ్ళీ 12:35 నుంచి 1:20 వరకు. అమృతకాలం రాత్రి 12:14 నుంచి 1:45 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. ఇక ఈరోజు ఆనందాది యోగం, ధనిష్ట నక్షత్రం, ధాత్రి యోగం, ఫలితం కార్యజయం. శతభిష నక్షత్రం, సౌమ్య యోగం, ఫలితం సర్వసౌఖ్యం. సాధారణ శుభ సమయాలు ఉదయం 6:39 నుంచి 7:30 వరకు, 10:23 నుంచి 10:30 వరకు, మధ్యాహ్నం 12 నుంచి 12:39 వరకు, మధ్యాహ్నము 1:24 నుంచి 3 వరకు, సాయంత్రం 4:56 నుంచి 5:52 వరకు, రాత్రి 6:56 నుంచి 11:11 వరకు, 12:15 నుంచి 1:19 వరకు, 2:23 నుంచి తెల్లవారుజాము 6:39 వరకు. ఈ సమయాలను మీ యొక్క ప్రదేశాలు కాలమానాన్ని బట్టి సవరించి ఉపయోగించుకోవాలి. ఇది ఈనాటి దినఫలం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియా, వందే ముకుంద ప్రియా.
అర్ధానాం ఆర్జనం కార్యం వర్ధనం రక్షణం తథా భక్ష్యమాణో నిరాధానః భక్ష్యమాణో నిరాధానః క్షీయతే హిమవానపి క్షీణతే హిమవానపి. డబ్బు సంపాదించాల్సిందే, వృద్ధి చేయాల్సిందే, రక్షించుకోవలసిందే. ఈ పనులను చిత్తశుద్ధితో చేయకపోతే హిమవత్పర్వతమంత సంపద కూడా క్షీణించక తప్పదు.